నీ చేతుల్లోనే ఉంది. ఆయన అలా ఉంటే నేను భరించలేకపోతున్నాను. రాజేష్ మనసులో ఏముందో నువ్వు తెలుసుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది ఈరోజు నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం అండి. ఈరోజు మా ఇంట్లో నేను ఇలా చేసుకున్నాను,
ఉండు, సరేనా?
ఏదో నాకు తోచినట్టుగా. మీరు కూడా చేసుకున్నారా? అందరూ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో
కూతుర్ని చూసుకోకుండా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావే?
విద్యాలక్ష్మి అండి,
ఉండక తప్పదు.
విద్యాలక్ష్మి అమ్మవారు. అదిగోండి పుస్తకం, అదిగో మాల,
కారణాల కంటే కష్టాలే ఎక్కువగా ఉన్నాయి.
విద్యాలక్ష్మి అండి, విద్యాలక్ష్మి అమ్మవారు తెల్లని చీరలో,
అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చెప్తాను. నీకు కాక ఇంకెవరికి చెప్తానే?
అగో తెల్ల తామర పువ్వు,
మామయ్యతో మాట్లాడి డబ్బు అరేంజ్ చేయనా?
విద్యాలక్ష్మి అమ్మవారు.
ఎప్పుడైనా అలా ఉందా?
లాస్ట్ ఇయర్ నేను సంతానలక్ష్మి అమ్మవారు కదా అలంకరణ, ఈసారి విద్యాలక్ష్మి అమ్మవారు అండి.
అవన్నీ నేను నేనే ఆలోచిస్తాను.
ఈవిడ ఈ కింద మనం కలసం కంపల్సరీ కదా, మెయిన్ వరలక్ష్మి అమ్మవారు ఈవిడే, వరలక్ష్మీదేవి.
అది చాలు నాకు. సంధ్య, ఏమైంది? మా అత్తగారికి ఇచ్చిన మాట వల్ల
ఇలా చేసుకున్నానండి. ఏదో
కొన్ని రోజుల్లోనే
మీరు బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను, నేను కూడా బాగానే చేసుకున్నాను.
అప్పటి వరకు
మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి.
ఫోన్ తీయడం లేదని నువ్వేమాత్రం బాధపడద్దు. కొంచెం ఓపికగా
ఇలా అమ్మవారికి చీర అది పెట్టుకున్నాను,
నాదంతా అడిగితే
నైవేద్యం అవి పెట్టుకుని అన్నీ చేసుకున్నాను.
తప్పకుండా ఓపికతోనే ఉంటాను.
మా అమ్మవారు ఎలా ఉన్నారు? మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.